ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఏదో ఒక చోట కొన్ని మిస్టీరియస్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఆ మిస్టీరియస్ ఈవెంట్స్ కెమెరాకి చిక్కకపోతే ఎవరూ నమ్మలేరు. సో ఈ వీడియోలో కెమెరాకి చిక్కిన కొన్ని మిస్టీరియస్ ఈవెంట్స్ ని చూద్దాం. అవి ఎలాంటివంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా స్టాట్యూ కదలడం చూసారా? లేదా ఒక బైక్ ఎవరు నడపకపోయినా సరే దానికంతటా అది కదలడం చూసారా? అలాగే ఎవరైనా ఏదో ఒక పని చేస్తున్నప్పుడు సడన్ గా ఏదో తెలియని క్రియేచర్ వచ్చి వాళ్ళని లాక్కెళ్ళిపోవడం మీరు సినిమాల్లో చూసి ఉంటారు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్ ని ఎప్పుడైనా రియల్ గా చూసారా? ఒకవేళ చూడకపోతే ఈ వీడియోలో కెమెరాకి చిక్కిన ఇలాంటి మిస్టీరియస్ ఈవెంట్స్ ని చూద్దాం. ఫ్రెండ్స్, చాలా మంది స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టుబడి పెట్టి షార్ట్ టర్మ్లో ఎక్కువ లాభాలు సంపాదించాలనుకుంటారు. కానీ స్టాక్ మార్కెట్ గురించి సరైన అవగాహన లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అందరికీ ఉండే మెయిన్ ప్రాబ్లం అయితే ఇదే. సరే, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ముందుగా మనకి డీమెట్ అకౌంట్ అనేది ఒకటి ఉండాలి. మీరు మోతీలాల్ ఓస్వాల్ కంపెనీ ద్వారా ఫ్రీగా డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ లేకుండా మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్లయితే మీకు చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మోతీలాల్ ఓస్వాల్ కంపెనీ ముప్పై సంవత్సరాల నుండి సుమారు పదహారు లక్షల మంది కస్టమర్స్ నమ్ముతున్న ఇండియాలోని one of the best brokerage company. మీరు మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి మోతీలాల్ ఓస్వాల్ కంపెనీలో ఫ్రీగా డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ కంపెనీ వాళ్ళు మనకు ఒక పర్సనల్ స్టాక్ అడ్వైజర్ ని ప్రొవైడ్ చేస్తారు. ఈ స్టాక్ అడ్వైజర్స్ ఏం చేస్తారంటే మనం ఏ షేర్ ఎప్పుడు కొనాలి, అలాగే ఏ షేర్ ఎప్పుడు అమ్మాలి అనేది గైడ్ చేస్తారు. అంతేకాకుండా దీంట్లో మీకు ఎటువంటి అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉండవు. అలాగే మీరు దీంట్లో డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత వెంటనే ఇరవై ఐదు వేల రూపాయల విలువైన welcome basket లభిస్తుంది. దీంట్లో ఏఐ బేస్డ్ టూల్స్, మూడు వేల రూపాయల విలువైన డిస్కౌంట్ కూపెన్స్, అలాగే వెయ్యి రూపాయల విలువైన బ్రోకరేజ్ క్యాష్ బ్యాక్ లభిస్తుంది. అంతేకాకుండా మీరు వీళ్ళ యాప్ని యూజ్ చేసినట్లయితే మీకు స్టాక్ రికమెండేషన్స్ పైన రియల్ టైం నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఈ మోతీలాల్ ఓస్వాల్ కంపెనీలో మీరు డీమెట్ అకౌంట్ ఓపెన్ చేయడం ద్వారా మరొక లాభం ఏమిటంటే ఒక మొబైల్ యాప్ ద్వారా కానీ లేదా ఒక ఫోన్ కాల్ చేయడం ద్వారా కానీ మీరు ఈజీగా ఇన్వెస్ట్ చేయవచ్చు. సో ఈ బెనిఫిట్స్ అన్ని మీరు పొందాలి అనుకుంటే వెంటనే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మీ పేరు, ఫోన్ నెంబర్, అలాగే మీరు ఉండే సిటీని ఎంటర్ చేసి ఫ్రీగా డీమెట్ అకౌంట్ను ఓపెన్ చేసుకోండి. నెంబర్ ఫైవ్, ఫిలిప్పీన్స్లో ఉన్న ఒక స్ట్రీట్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరికీ ఏం సమాధానం చెప్పాలనేది అర్థం కాలేదు. అంటే ఈ ఇన్సిడెంట్ వెనకాల ఉన్న మిస్టరీ ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. ఫిలిప్పీన్స్లోని లోకల్ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని వీధుల్లో సెక్యూరిటీ పర్పస్ కోసం సీసీటీవీ కెమెరాను ఫిక్స్ చేయించారు. ఆ సీసీటీవీ కెమెరాలో సినిమాలో మాత్రమే మనం చూడగలిగే ఇన్సిడెంట్ జరిగింది. అది ఏమిటంటే నైట్ టైంలో ఈ వీధిలో ఒక అతను నడుచుకుంటూ వెళ్తూ వేసి ఉన్న గేట్ లోపల నుండి బయటకు వచ్చాడు. అంటే గేట్ని ఓపెన్ చేయలేదు, కానీ గేట్ ఒకవైపు నుండి ఇంకొక వైపుకు నడుచుకుంటూ వచ్చేసాడు. ఎవరైనా ఒక మనిషి గేట్ ఒకవైపు నుండి ఇంకొక వైపు వెళ్ళడానికి గేట్ని ఓపెన్ చేయాలి లేదా గేట్ దూకాలి. కానీ ఇతను మాత్రం గేట్ నుండి వచ్చేసాడు. ఇప్పటికీ ఇతను ఎవరు అనేదానికి సరైన సమాధానం లేదు. నెంబర్ ఫోర్, కర్ణాటకలోని రాయచూర్ సిటీలో ఉన్న ఒక పెట్రోల్ బంక్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది.
రాయచూర్ సిటీలో ఉండే కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళలో ఒకరి బర్త్డే సెలబ్రేషన్లో భాగంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు వాడి చేత కేక్ కోయించడం కోసం కాస్త స్పెషల్గా ఉంటుందనుకున్నారో ఏమో గానీ రాయచూర్లో ఉన్న ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్లారు. ఇక్కడ పెట్రోల్ బంక్ లో బర్త్డే బాయ్ కేక్ కోసే సమయంలో వెనక నుండి ఏదో తెలియని తెల్లని ఆకారంలో ఉన్నది ఒకటి వెళ్ళింది. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ని వీడియో తీసేవాడితో కలిపి ఆరుగురు. ఈ ఆరుగురిలో ఒక్కడు మాత్రమే వెనక నుండి ఏదో వెళ్ళిందని గమనించాడు. కానీ బర్త్డే సెలబ్రేషన్స్ లో నిమగ్నం అయిపోయి ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత వీడియో చూసి వీళ్ళ వెనక నుండి ఏదో వెళ్ళిందని గమనించి వెంటనే అక్కడి నుండి పారిపోయారు. ఒక్కసారి ఈ వీడియోని సరిగ్గా గమనించినట్లయితే మీకే కనిపిస్తుంది, వీళ్ళ వెనకాల నుండి ఏదో తెల్లగా కదులుతూ వెళ్తుంది. వీళ్ళ వెనక నుండి వెళ్ళింది భూతమా ఇంకేదైనా అనేది తెలియాల్సి ఉంది. కానీ వీళ్ళు మాత్రం నిజమైన భూతమనుకుని భయపడ్డారు. మీరేమంటారు, అది నిజమైన భూతమా లేదా ఇంకేదైనా? మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నెంబర్ త్రీ, సడన్గా ఉన్న పలంగా ఎవరు ఊహించని విధంగా రెస్టారెంట్స్లో, సినిమా హాల్స్లో, స్టోర్స్లో, అలాగే చాలా చోట్ల వస్తువులు వాటికంతటవే కదలటం ఇప్పటి వరకు ఎన్నో సీసీటీవీ కెమెరాస్లో రికార్డ్ అయింది. అవి ఎందుకు వాటికంతటవే కదులుతున్నాయనేది మీకంటూ ఒక ఐడియా ఉండే ఉంటుంది. అలాంటిది ఒక ఇన్సిడెంట్ని ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఒక road side C C T V కెమెరాలో రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ని చూసినట్లయితే ఒక అమ్మాయి రోడ్డు పక్కనే ఉన్న బిల్డింగ్ నుండి బయటకు వచ్చింది. సేమ్ అదే టైంలో ఆరెంజ్ టీ షర్ట్ వేసుకున్న అతను కూడా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఈ ఆరెంజ్ టీ షర్ట్ వేసుకున్న అతని దగ్గర ఉన్న ఒక కాయిన్ కింద పడింది. అతని కాయిన్ ని తీసుకుందామని వంగుని ఆ కాయిన్ తీసుకున్నాడు. ఎప్పుడైతే ఇతను ఆ కాయిన్ ని ముట్టుకున్నాడో వెంటనే ఇతని పక్కన నడుచుకుంటూ వెళ్తున్న అమ్మాయి ఎవరో బలవంతంగా గెంటితే వెనక్కి పడిపోయినట్టు పడిపోయింది. మీరు వీడియోలో సరిగ్గా గమనించినట్లయితే ఆ అమ్మాయిని ఎవరూ తోయలేదు, కానీ మనందరికీ కనపడింది ఏదో ఆ అమ్మాయిని తోసింది. మనకు మాత్రమే కాదు, ఆ అమ్మాయికి అక్కడున్న వాళ్ళకు కూడా ఎవరు తోసారనేది అర్థం కాలేదు. నెంబర్ టూ, బొమ్మలతో ఆడుకోవడానికి చాలా మంది ఇష్టపడతారు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. ఒకవేళ అవే బొమ్మలు భయపడితే ఎలా ఉంటుందో చూద్దరు. కానీ ఇక్కడ ఒక అతను పార్క్ లో నైట్ టైంలో వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న డిస్నీ క్యారెక్టర్ బొమ్మలను వీడియో తీస్తున్నాడు. అక్కడ ఉన్న అన్ని బొమ్మలను వీడియో తీస్తున్నాడు. ఏ బొమ్మ ఇతన్ని ఇబ్బంది పెట్టలేదు. బొమ్మ అంటే కదలదనే మైండ్ సెట్ మనకు ఉంటుంది కదా. కానీ ఎప్పుడైతే ఇతను ఈ అమ్మాయి బొమ్మని జూమ్ చేసి వీడియో తీస్తున్నప్పుడు ఒక్కసారిగా ఈ బొమ్మ కళ్ళు మూసి తెరిచింది. నైట్ టైంలో బొమ్మ కదలడం చూసి భయంతో పరిగెట్టాడు. అఫ్ కోర్స్ ఆ టైంలో ఎవరున్నా సరే భయపడి పారిపోతారు కదా. నెంబర్ టూ, రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పయో తేదీన ఢిల్లీలోని ఒక వీధిలో ఉన్న సీసీటీవీ కెమెరాలో ఈ ఇన్సిడెంట్ రికార్డ్ అయింది. ఈ వీడియో ఫుటేజ్లో చూసినట్లయితే ఒక ఇంటి బయట రెండు బైక్స్ ఉన్నాయి. వీటిలో సడన్ గా ఒక బైక్ దానికంతటా అదే కదిలింది ఆరు సెకండ్ల పాటు.
సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియో ఫుటేజ్ని ఢిల్లీకి చెందిన యాంబర్ జైది అనే ఆమె తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసింది. కెమెరాలో రికార్డ్ అవ్వకపోతే వీటిని ఎవరు నమ్మలేరనే టైటిల్తో ఈ వీడియోని ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసింది. ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి? ఇండియాలోకి వాటికంతట అవే నడిచే బైక్స్ ఏమన్నా వచ్చాయా, లేదా కంటికి కనపడనిది ఏదైనా దీన్ని నడిపిందా? నెంబర్ వన్, రెండు వేల పదిహేను రష్యాలో జరిగింది ఈ ఇన్సిడెంట్. సడన్ గా ఏదో తెలియని జీవి వచ్చి మనుషుల్ని లాక్కెళ్ళిపోవడం మీరు మూవీస్లో చూసి ఉంటారు, కానీ రష్యాలో ఇది రియల్గా జరిగింది. రెండు వేల పదిహేనులో రికార్డ్ అయిన ఈ వీడియో ఫుటేజ్ని చూసినట్లయితే ముందుగా ఒక సోల్జర్ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాడు. సడన్ గా ఏదో తెలియని ఒక విచిత్రమైన జీవి ఆ సోల్జర్ని వాటర్లోకి లాక్కెళ్ళిపోయింది. బయట ఉన్న సోల్జర్ అరుపులు విని బేస్మెంట్ లోపల నుండి ఇంకొక సోల్జర్ బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తన ఫ్రెండ్ని కాపాడే ప్రయత్నం చేశాడు, కానీ కుదరలేదు. తన ఫ్రెండ్ని కాపాడదామని కొంతసేపు ప్రయత్నించాడు, కానీ తర్వాత తను కూడా లాక్కెళ్ళిపోతాడని భయంతో వెంటనే వీడు బిల్డింగ్ బేస్మెంట్లోకి వెళ్ళిపోయాడు. ఈ సోల్జర్ బిల్డింగ్ బేస్మెంట్లోకి వెళ్ళిన వెంటనే ఇతని వెనకాలే ఒక విచిత్రమైన జీవి బిల్డింగ్ బేస్మెంట్లోకి ఉరికింది. సరిగ్గా కొన్ని నిమిషాల తర్వాత బిల్డింగ్ బేస్మెంట్ నుండి ఎత్తైన ఆకారం కలిగినది ఏదో బయటకు వచ్చింది. రష్యాలో జరిగిన ఈ ఇన్సిడెంట్ ఇప్పటికీ ఒక మిస్టరీ లాగానే మిగిలిపోయింది. నిజంగా ఈ మిస్టీరియస్ ఇన్సిడెంట్ కనుక సీసీటీవీలో రికార్డ్ అవ్వకపోతే ఇలాంటిది ఒకటి జరిగిందనేది కూడా వీళ్ళ తోటి సోల్జర్స్కి తెలిసేది కాదు. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ముందు చెప్పిన బెనిఫిట్స్ అన్ని పొందడం కోసం వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మోతీలాల్ ఓస్వాల్ దాంట్లో ఫ్రీగా డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. Thanks for watching.